హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Eat Healthy Stay Wealthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టుడేస్ రెసిపీ కందిపప్పు అంటుపులుసు అలనాటి వంటకం. కందిపప్పు అంటుపులుసు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మీకోసం. కావాల్సిన పదార్థాలు: కందిపప్పు 2 కప్పులు, చింతపండు, ఉల్లిపాయ 2, పచ్చిమిర్చి 4, కరివేపాకు 2 రెబ్బలు, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు 1.5 టేబుల్ స్పూన్, మెంతి పొడి హాఫ్ టేబుల్ స్పూన్, కొత్తిమీర. కందిపప్పు అంటుపులుసు తయారీ విధానం: ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల కందిపప్పును వేసుకోవాలి. వాటర్ పోసి 2 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని అందులో ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసి సరిపడా వాటర్ పోసి పప్పుని ఉడకపెట్టుకోవాలి. దీన్ని కుక్కర్లో కాకుండా నేను స్టవ్ మీదనే ఉడకపెడుతున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పప్పు ఉడికేలోపు మనము ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకుందాము. పప్పుని ఒకవేళ కుక్కర్లో కనుక వేసినట్టయితే మెత్తగా అయిపోతుంది. ఈ రెసిపీకి పప్పు పలుకులుగానే ఉండాలి. ఈ కందిపప్పు 70% ఉడికితే చాలు. ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ పప్పును తీసి ఒకసారి ప్రెస్ చేసి చూస్తే ఇది సాఫ్ట్గా అయిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోయాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడే వరకు వేయించాలి. ఈ ఆవాలు జీలకర్ర కాస్త వేగాక అందులో కరివేపాకు, ముందుగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అంతా బాగా మగ్గాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసాక ఆనియన్స్ కాస్త మగ్గాక అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఈ ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి చింతపండు రసంని వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేసుకొని బాగా కలిపి తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టి వాటర్ని బాగా మసలనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే వాటర్ బాగా మసిలిపోయాయి. ఇందులో ముందుగా ఉడకపెట్టుకున్న పప్పును వేసి ఒకసారి బాగా కలిపి ఇదంతా కలిసేలాగా కలిపి దీనిని మరి కాసేపు ఉడకనివ్వాలి. ఒక 6-7 నిమిషాలు దీనిని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పప్పు అంతా బాగా ఉడికిపోయింది. ఇందులో ఫైనల్గా చాప్డ్ కొరియాండర్ని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అన్నం, పప్పు, పచ్చడి, అప్పడాలు. ఇక్కడ మీరు చూస్తున్నవి ఆలుగడ్డ అప్పడాలు, గుమ్మడికాయ వడియాలు. ఇలా పప్పులో నంచుకొని తింటే చాలా బాగుంటాయి. ఇవి కూడా మనము హోమ్ మేడ్గానే తయారు చేసాము. ఈ అప్పడాల వీడియోని రేపటి పోస్ట్లో పోస్ట్ చేస్తాను. మీరు కూడా మా స్టైల్ ఈ కందిపప్పు అంటు పులుసుని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంది. Eat healthy, stay wealthy. Signing off. Don't forget like, share, subscribe.